గిర్రావులో ఆల్రెడీ ఈ వారు చెప్పినటువంటి సెన్సెస్ రికార్డ్ మేకింగ్ అనేది ఆల్రెడీ గుజరాత్లో నేను గమనించాను. మీరు అందరి రైతు దగ్గర కాకపోయినా బ్రీడింగ్ చేసే ప్రతి ఒక్కరి దగ్గర, జెనెటిక్ ఇంప్రూవ్మెంట్ చేసే ప్రతి ఒక్కరి దగ్గర ఆయన ఎలాగానే మనకు రిజిస్టర్ చూపిస్తారు. ఏంటి నాయన అంటే ఇది దీని తండ్రి, ఇది ఆ తండ్రి తండ్రి, ఆ తండ్రికి తండ్రి అని ఒక 4-5 తరాల చరిత్ర ఉంటుంది. దాన్ని బట్టి వెల నిర్ణయించడం జరుగుతుంది. వాస్తవం కూడా వారు రాసింది ఎక్కడో నేను ఎక్కడ చూసినా కూడా తప్పు జరగటం నేను చూడలే, ఎందుకంటే రికార్డులో ఉంది. ఇక దొంగ రికార్డులు రాస్తే మనం ఏం చేయలేం. కానీ నేను యానిమల్స్ తీసుకొచ్చినటువంటి వారి దగ్గర మాత్రం వారు చెప్పినటువంటి లక్షణాలు అంటే ఇది మంచి లక్షణాలు పెంచుకుంటూ వెళ్ళటం మనం. సో ఆ లక్షణాలు నాకు కనపడినాయి. ఆ ఎద్దు సెలక్షన్లో కూడా నేను ఎప్పుడు కూడా ఒక్కసారి మాత్రమే నేను గ్రోనప్ బుల్ అంటే ఒక 2.5-3 ఏళ్ల బుల్ని కొన్నాను. తర్వాత అంతా కూడా నేను దూడ 6 నెలలు సంవత్సరంలో దూడలను తీసుకొచ్చే నేను సమర్థన చేశాను. కారణం ఏంటంటే ఈ గ్రోనప్ బుల్లు వల్ల వాళ్ళు శమం తీసేస్తారు ఒకటి, ప్లస్ అది ఎలాంటిది, ఎలాంటి ఆరోగ్య స్థితిలో వచ్చింది అనేది మనకు తెలియదు. దాన్ని పొరపాటున ఏదన్నా వేరే వ్యాధులు ఉన్నటువంటి ఆవును కలిస్తే మన దగ్గరికి వచ్చి మన హాడిని కూడా చెడగొడుతుంది. అది ఒక ప్రధాన కారణం. అందుకని నేను దూడలను తీసుకొచ్చి నా హార్డ్ వర్కే పరిమితం. ఇక స్ట్రిక్ట్గా ఈ ఎంత ఈ దేని దగ్గరైనా బాగానే దీని దగ్గర మాత్రం ఖచ్చితంగా బయట ఆవుల్ని కలవటానికి ఒప్పుకున్నాను. సో వాళ్ళ రికార్డ్స్, వాళ్ళు చెప్పిన లక్షణాలు చిన్న చిన్నవి తీసుకొచ్చినా కూడా పెద్ద అయిన తర్వాత ఆ లక్షణాలని ప్రస్ఫుటంగా దాని దూడలకు రావటము, అది పెరిగిన తర్వాత దాని లక్షణాలు కూడా బయలుపడటము ఇది జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా చెప్పేది ఏంటంటే మనము ఒంగోలులో గిర్లో జరుగుతుంది, గిర్ మేపుతున్న వాళ్ళు మన దగ్గర ఎంతమంది మెయింటైన్ చేస్తున్నారో నాకు తెలియదు. తెలంగాణలో మన రాష్ట్రంలో కూడా చాలామంది ఉన్నారు, ఎక్కువ సంఖ్యలో పెంచేవాళ్ళు. తెలంగాణలో అయితే మిక్కిలిగా ఉన్నారు. నిన్న డాక్టర్ గారు చెప్పారు 60 ఆవులు 70 ఆవులు ఇద్దరు ఐఆర్ఎస్ ఆఫీసర్లు పెంచుతున్నారని. నాకు తెలిసి చాలా farms Hyderabad outer ring road పక్కన ఒక 20 ఆవులు మొదలుకుని 100 ఆవుల వరకు చాలా ఆవులు ఉన్నారు పెంచేవారు, గిర్ర ఆవులు ప్రత్యేకంగా.
ఉన్నారు.
అలాగే మన రాష్ట్రంలో కూడా మాడుగుల దగ్గర హరీష్ గారిని వారి దగ్గర ఒక 200 ఆవుల వరకు ఉన్నాయి. మిగిలిన వారందరూ ఒక 20-30 ఆ రేంజ్లో ఉన్నాయి, కొద్దిమంది ఉన్నారు. ఎవరు మెయింటైన్ చేస్తున్నారు?
ఇక్కడ నుంచి మాడుగులు ఎంత దూరం అండి?
మాడుగులండి ఒక 3 అవర్స్ పడుతుందండి.
130.
అంటే కొంచెం లోపలికి వెళ్ళాలి. సో కాబట్టి గిరిలో ఉన్నవారు మొదలు పెట్టాలనుకున్నారు. ఇప్పటి నుంచి ఈ ఒక పుస్తకం, అదే పెద్ద ఒక సాఫ్ట్ కాపీ తీసుకుని దాన్ని ఒక ప్రింట్ తీస్తే నేను చెప్పాను కదా, అది ఒక 10 రూపాయలు అవుతుంది. అందులో అందరు చాలామంది యువకులు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు కాబట్టి ఎక్సెల్ PDF మార్చేసి ప్రింట్ తీయటం వరకు పెద్ద విషయం కాదు. దాని ఫార్మాట్ రిజిస్టర్లు నా దగ్గర ఉన్నాయి, మీకు చూపిస్తాను, దాని ఫోటోలు అవి మీరు తీసుకోవచ్చు. సో అది మొదటి రోజు నుంచే మొదలు పెట్టండి. మీరు ఒక 10 ఏళ్ళు పోయిన తర్వాత నేను ఇది చేశాను ఇది చేశాను అని చెప్తే దగ్గర ఉన్నవారు నమ్ముతారు, కానీ దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఏం చేశారు, ఏం తెలుసు, ఏది చూపించేది అంటే మనకి ఏదో రికార్డ్ అనేది ఉండాలి. అది ఖచ్చితంగా ఇప్పుడు మొదలు పెట్టాలి. సో దాని దగ్గర నుంచి ఈ గ్రూప్లో ఊరికే కొనుగోలు అమ్మకాల మీద ఆసక్తి కనపడుతుంది, కానీ ఇప్పుడు దాకా అసలు నిజంగా సలహాలు ఉన్నారు. ఇప్పుడు నంబర్లు అన్నీ వచ్చినాయి కదా, పెద్దలు వారిని కూడా గ్రూప్లో చేరుస్తాము. వారికి ఇబ్బంది లేకుండా వారికి అనుకూలమైన సమయంలో పిన్ చేసి ఏమండి ఫలానా టైంలో ఫ్రీగా ఉంటారా అని మీ సలహాని కోరవచ్చు. అలాగే రామ్జీ గారు మీకు పర్సనల్గా దొరికినప్పుడు ఫోన్ నెంబర్ కూడా తీసుకోండి. వారికి కార్యక్రమాల్లో బిజీగా ఉంటారు జనరల్గా, చాలా కార్యక్రమాలు, కొన్ని మనలాంటి వారు కొన్ని వేల మందితో ఆయన ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు, కమ్యూనికేషన్ షేర్ అవుతూ ఉంటుంది. సో వారిది, అలాగే చంద్రశేఖర్ గారి నంబర్ గ్రూప్లో ఉన్నారు వారు, అట్లా వీరారెడ్డి గారి నంబర్ కూడా తీసుకోండి. అలాగే మన శ్రీరాములు గారు ఉన్నారు, పళ్ళు ఇలాంటివి సంబంధించినంత వరకు. నేను అనేది ఏంటంటే ఒక గ్రూప్గా ఏర్పడ్డాము, ఇది ఒకరి మీద ఒకరికి నమ్మకం అనేది కలుగుతుంది. మనం ఈ ఇక్కడ సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫోన్లో ఏదో చెప్పారు, ఫోటోలు పెట్టారు, ఇది కాదు. వచ్చారు, వారు వచ్చారు, మనం వచ్చాం. ఇప్పుడు మనకేమన్నా పళ్ళు కావాలి, శ్రీరాములు గారికి తిన్నగా ఫోన్ చేసి అయ్యా మాకు దానిమ్మ ఇదిగో ఇన్ని ఇన్ని కేజీలో టన్నులో అని చెప్పేసి, మరి 5 కేజీలు అట్లా అడగొద్దు, ఏదన్నా ఒక అర టన్నో టన్నో కావాలి మాకు అంటే మంచి పళ్ళు పంపిస్తారు. వారి వ్యాపారం అండి
5 కిలోలు కూడా పంపిస్తాం.
చెప్తున్నానండి. వారికి దానిమ్మ పండిస్తారు, అంజూర పండిస్తారు, మామిడి పండిస్తారు, అన్నీ సేంద్రియంగా చేస్తున్నారు.
దానిమ్మ పండిస్తారా?
కర్నూలు
కర్నూలులో,
కర్నూలు.
కర్నూలు దగ్గర నెల్లూరు.
దగ్గర గూడూరు సార్ అది రెడ్ సాయిల్. కర్నూలు దగ్గర గూడూరు. ఎంత రెడ్ సాయిల్ అది మనది. అంటే ఓన్లీ ఫ్రూట్స్ మొత్తం ఇస్తాం.
ఇప్పుడు అలాగే మన చక్రపాణి గారు ఇదిగో మిరియం పండిస్తున్నారు, అల్లం పండిస్తున్నారు, పసుపు పండిస్తున్నారు. మీకేమైనా విత్తనానికో లేకపోతే ఏదో ఒక పనికి కావాల్సినప్పుడు కొబ్బరి, అలాగే కొబ్బరి నూనె అద్భుతమైనటువంటి కొబ్బరి నూనె నేను ఒక్కటి మాత్రం నేను చెప్పగలను. అలా నేను చాలా చెక్కగానుగుల వాళ్ళని కూడా చూశాను, ఎద్దుగానుగులు, కానీ ఆయన పడిన శ్రమ కానీ అంత ఇన్ఫర్మేషన్ తీసుకుని ట్రబుల్ షూట్ చేస్తాడు ఆయన. అంటే దీనివల్ల ఏమిటి నెగిటివ్ ఫలితాలు వస్తాయి, చెడు ఏమొస్తుంది అని ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్తారనమాట. శ్రమ అయినా మనం ఏం చేస్తామంటే చటుక్కుని ఏదో షార్ట్ కట్ ఫాలో అవడానికి చూస్తాం.
ఆయన షార్ట్ కట్స్ లేకుండా సేంద్రియం అంటే సేంద్రియం చేసుకుంటూ వచ్చారు. మీకు వీటిల్లో ఏదైనా మనం ఎవరో నెట్లో నమ్మి వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళే బదులు వీరిని సంప్రదిస్తే మనకు స్వచ్ఛమైన సరుకు దొరుకుతుంది. మన ఎదురుగా మన కళ్ళ ఎదురు మాట్లాడారు కాబట్టి. అలాగే నెయ్యి చంద్రశేఖర్ గారి దగ్గర నెయ్యి ఉంది. మరికొందరు గ్రూప్లో వచ్చి నెయ్యి చేస్తున్నారు అనుకోండి, నెయ్యి చేస్తుంటే ఖచ్చితంగా మనం సర్క్యులేట్ చేసుకుని ఇది ఒక మార్కెటింగ్ అవకాశంగా మనం మలుచుకోవచ్చు.